పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ఆకివీడులో శ్రీ విద్యా వికాస్ డిగ్రీ కాలేజీ నందు హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా డెబ్బై ఏడవ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా తలసేమియా అనే ప్రాణాంతకమైన వ్యాధితో బాధపడుతున్న చిన్నారుల కోసం హోప్ చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో శ్రీ విద్యా వికాస్ డిగ్రీ కాలేజీ సహకారంతో ప్రత్యేక రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. కాలేజీలోని విద్యార్థిని విద్యార్థులు స్వచ్ఛందంగా రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో కాలేజీ ప్రిన్సిపల్ కె నాగలక్ష్మి, ముత్యాల వెంకటస్వామి, కొమ్ముల వెంకట సుబ్రహ్మణ్యం, అడవి రాజశేఖర్ మరియు హోప్ చారిటబుల్ ట్రస్ట్ నుండి నూకల శివ, సబ్బారపు వినోద్, లింగం పవన్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ముందుగా ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహించడానికి ఇంతటి సదవకాశాన్ని ఇచ్చినటువంటి మా మేనేజ్మెంట్ అయిన శ్రీ వెంకటస్వామి సార్కి, అలాగే సుబ్రహ్మణ్యం సార్కి, ఏబివిఎన్ రాజశేఖర్ సార్కి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సో డెబ్బై ఏడవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా హోప్ చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు తలసేమియా వ్యాధితో బాధపడుతున్నటువంటి చిన్నారుల కోసం మన కాలేజీలో బ్లడ్ క్యాంప్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇందులో చాలా మంది ఉత్సాహంగా పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ జరిగేటటువంటి కార్యక్రమానికి మాకు సహాయం చేసిన మా కో ఫ్యాకల్టీ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంతటి సదవకాశాన్ని మాకు ఇచ్చినందుకు హోప్ చారిటబుల్ ట్రస్ట్ వారికి, అలాగే శివ గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
డెబ్బై ఏడవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈరోజు ఆకివీడులో శ్రీ విద్యా వికాస్ జూనియర్ కాలేజీలో, డిగ్రీ కాలేజీలో జరుగుతున్న ఈ తలసేమియా పిల్లల కోసం బ్లడ్ క్యాంప్ చేయడం జరుగుతుంది. ప్రతి ఇరవై ఇరవై రోజులకోసారి బ్లడ్ ఎక్కించుకునే తలసేమియా పిల్లలకు ఈరోజు స్వచ్ఛందంగా విద్యార్థులు వచ్చి రక్తదానం చేస్తున్నారు. ఇలాగే ప్రతి ఒక్కరు రక్తదానం చేయాలని, ప్లస్ ప్రతి ఒక్కరికి ఈ యొక్క మోటివేషన్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హోప్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఇప్పుడు దాకా పదిహేను వేల ఎనిమిది వందల మందికి బ్లడ్ డొనేట్ చేయడం జరుగుతుంది. అలాగే ఏపీ, తెలంగాణ అంతా మా సంస్థ ఎవరికి లోటు లేకుండా బ్లడ్ ఇస్తూనే ఉంటుంది.